దుర్దదర్శి నోచిన సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖ హర్షిణి దోషిని కిల్బిషమోషిని ఘోషరతే ధనుజ నిరోషిని.
బయటది
శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః.
అని తీసుకొస్తుంది.
మంచిది, మొత్తం మేము మొన్న తెచ్చినా.
తెచ్చిన కావచ్చు. పోయినట్టు మన మీద ఏడు మన మీద ఉన్న ఏడు మంది పోయినట్టు.
గడ్డ ఉంది, ఏం చేసావు? ఇప్పుడు కాదు.
ఆమె పాట పాడితే మళ్ళీ
శిరోజిని దాసిని
ఆ పాప ఐషు
సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి.
ఐషు పాటకి అందరు దూరంగా వెళ్ళండి అమ్మ. ఫస్ట్
కంది మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది.
ఫస్ట్ నాకన్నాక ఆమె కన్నానే.
సాయంకాల సమయములో సంధ్యాదీప
నువ్వు హైట్ అయిపోయినావు కదా, ఐస్ చిన్నగా ఉంది కదా,
నువ్వు ఉన్నావు అంటే రాదు.
వచ్చెను తల్లి వర.
వస్తుంది.
దసరా శుభాకాంక్షలు నానమ్మ.
దసరా వచ్చిందయ్యా, సరదా తెచ్చిందయ్యా.
ఇప్పుడు ప్రశాంతంగా ఉందనుకుని వచ్చింది.
మా నాకు కూడా పెట్టుమా.
అవుతుంది.
మేము పెరగడం తినట్లేదు ఈ మధ్య.
కారం తింటున్నావు ఐసు?
అంత లేదు.
అంట ఈరోజు మేము లక్కీ బాక్స్.
మా నాన్న చాలా బుద్ధిమంతుడులా ఉన్నాడు.
నాన్న బుద్ధిమంతుడే.
రామా, వెళ్ళు, నువ్వు వెళ్ళు వెళ్ళు.
సో ఎస్ ఫ్రెండ్స్, మా నాన్నమ్మకి నేను ఇంత ఓవర్
నాకు సో
అలాగా
యాక్షన్.
వీడియో తీస్తాను చెప్పాను నీకు మంచిగా.
ఫస్ట్ ఐస్లో ప్రశాంతంగా ఉన్నా, మేము వచ్చాక మొత్తం మారింది. ఐస్ ఐస్ ఉంటే ఇప్పుడు నీకు నవ్వు వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. సో ఈరోజు దసరా సందర్భంగా మా ఇంట్లో ఏమేమి వంటలు చేసామంటే చూపిస్తానండి. సో ఫస్ట్ మెయిన్ మెయిన్గా చింతపండు పులిహోర.
నేను చెప్తా ఇది.
నాకెంతో సో చూడండి చింతపండు పులిహోర మా అమ్మ చేస్తే ఆ వంటకే కళ వచ్చేస్తుంది నాకు. వెజ్ కర్రీ అండ్ నెక్స్ట్ బ్యాల్ చారు అంటారు, మళ్ళీ ఇక్కడ చారు మామూలు రసం అనమాట.
రసం
అండ్ నెక్స్ట్ అప్పడాలు, పూరీలు, and next main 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 item.
నాకు రా.
So ఇక్కడ చూడండి భక్షాలు.
బచ్చాలు బచ్చాలు
సో మా అమ్మకి రాదు, ఫస్ట్ టైం ట్రై చేసింది అనమాట, కానీ చాలా బాగా చేసింది.
బాగా చేసిందిలే.
ఎట్లుందమ్మా? ఎట్లు కదా?
బాగా చేసింది.
ఇంకా తింటు.
నాకు మామూలుగానే స్వీట్స్ అంటే అసలు నచ్చదు అనమాట. ఇది చూస్తే నాకు ఫస్ట్ టైం తినాలి అనే ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓ సూపర్.
సో ఎస్, ఇంకా ఆకలి వేస్తుంది, తినేద్దాం. అలాంటి టైంలో మేము చూసే సినిమా ఏంటంటే లక్కీ భాస్కర్.
ఫ్రై తీసేస్తా.
ఈ పాటికే నాకు తెలిసి ఆ- ఆ సినిమా చేసిన వాళ్ళు కూడా అన్ని సార్లు చూసుండరేమో.
అంటే కరిగలేదా ఇది?
పగిలింది నానమ్మ, మంచిగా అయింది.
డైరెక్టర్ కానీ హీరో కానీ వాళ్ళు కూడా అన్ని సార్లు చూసుండరు.
ఓ కొంచెం ఇది పగిలిపోద్ది, పగిలిపోద్ది.
మేము చూసిన సార్లు.
దలాల్ స్ట్రీట్కి.
నాన్న
You know,
చాలా బాగుంది.
అక్క
welcome to Bombay, the money capital of India.
కొత్తగా చేసిందని చాలా బాగుంది.
అమ్మ అమ్మ
మా అమ్మ చేసిన స్వీట్ ఫస్ట్ టైం అయినా చాలా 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 బాగుంది.
అంత బెల్లం అంతా సరిపోయింది.
నీళ్ళు పెట్టిన నీళ్ళు
నిజంగా అమ్మా, చాలా మంచిగా ఉందమ్మా.
Thank you.
అదే
మా అక్క కంటే బాగా చేస్తా మా అమ్మ. ఇది నా మనసులో నుంచి వచ్చిన మాట.
ఇప్పుడు ఇప్పుడు నుంచి నేను ఫ్రైడ్ రైస్ చేసా పందిరా మీకు, సరేనా?
నువ్వేం బాగా చేయలేవు, నువ్వు అసలు బాగా చేయలేవు అని చెప్పాను నేను.
అయినా నేను చేసిందినే ఎట్లుంది పందిలాగా.
అరే మళ్ళీ నీకంటే బాగా చేయదు అమ్మ నువ్వు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము సాయంత్రం అయింది, సాయంత్రం సెవెన్ ట్వంటీ వన్ అవుతుంది అనమాట.
అమ్మా ఇరవై అమ్మా పది ఇరవై రూపాయలు సేల్ చేయమందా? పది ఇరవై
గల్లబిట్లు ఏముంది చూడు, గల్లబిట్ల
ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే దుర్గమ్మ గుడికి.
ఇక్కడ ఉంది లేదు,
నేను మా నాన్న నేను నాన్న అమ్మ వెళ్తున్నాం అంతే.
తీసుకో, గల్లబిట్ల ఉంది కదా,
ఉంది.
నేను చూపిస్తాను.
చిరు
తీసుకో. ఇక ఉంది.
చేంజ్ అంటే మరీ పొడి పిల్లలు వద్దు నాయన.
సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఎలా ఉన్నానో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి.
పది రూపాయల బిల్లలు ఉన్నాయిలే.
దసరా
చేతులు చేతులు అమ్మ అమ్మవారికి మొక్కిచ్చినారు, ఏమొద్దమ్మా
ఇటు రా ఇటు ఇంకా.
మా దసరా శుభాకాంక్షలు అమ్మా.
అమ్మవారికి మొక్కి.
నాన్న ఇట్లా ఐషు పక్కన ఐషు అడ్డం జరగమ్మా.
అమ్మ చల్ల కాపాడుతాను దేవుడా, చల్ల కాపాడుతాను. కష్టాలన్నీ తీరిపోవాలి, కష్టాలన్నీ తీరిపోవాలి చాలప్ప లేకపోతే
నాన్న పట్టుకొని అంటాడేమో.
నువ్వు కాదు, ప్రేమతో పట్టుకున్నావా లేదంటే ఏమైనా కావాలని పట్టుకున్నావా అర్థం కావట్లేదు.
రానగా చాలు. ఎప్పుడు మీ నా ఆశీర్వాదం మీ మీ మీద ఆశీర్వాదం ఉంది, ఇంకేముంది నాకు ఆశీర్వాదం మీ మీద రాప చాలు.
అమ్మ ఆశీర్వాదం ఉంటే చాలు.
లేయమ్మా, మీ ఎప్పటికీ మీ మీదే ఉంది. ఐసు అమ్ములు అనిత రవి అని ఎప్పటికీ అన్నీ మంచిగా.
ఎలా కమంటాం ఇప్పుడు
అమ్మా హ్యాపీ దసరా నానమ్మ.
నానమ్మ
ఇటు తిరగనమ్మా.
మంచిగా చదువుకొని మంచిగా
హ్యాపీ దసరా నేను.
అది ఇయ్యండి ఆకు.
మా ఇటువైపు తిరగనమ్మా.
నానమ్మ హ్యాపీ దసరా.
కాలు కాలు
మంచి చదువుకొని మంచి ఉద్యోగం చేసి మంచి పేరు తెచ్చుకుంటే చాలమ్మా. చాలు
ఉద్యోగం కాదు, కలెక్టర్ కాదు.
చాలు. అయితే లేయమ్మా లేయమ్మా లేయమ్మ లేయమ్మా అమ్మ
ఐషు పానీపూరి ఇప్పించేంత లేదు.
పానీపూరి అంటే బంద్ ఈరోజు తెలుసా? అన్ని బంద్.
అందుకే ఎక్కువసేపు పట్టుకుంటే ఏమైనా తినేకి ఇస్తాడేమో అని పట్టుకొని ఉన్నా.
అయ్యో కదా పాటలకి అమ్మ మొక్కుతుంది చూసి నేర్చుకున్నా.
దసరా శుభాకాంక్షలు. అమ్మ నాది అది క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయమ్మా.
ఓకే.
కర్రీ రేపు కర్రీ చేయాలంటమ్మా.
నాన్న
ఫోన్ పే ఫోన్ పే ఓపెన్
ఏమ్మా
మా నాన్న ఫోను
చేసి క్యూఆర్ కోడ్ ఫోన్.
రేపు కర్రీ
నాన్న ఫోన్ దూరం పెడుతున్నాడు అమ్మా.
హ్యాపీ దసరా.
నా ఏ నాన్న
నువ్వు సంతోషంగా ఉంచి నన్ను సంతోషంగా ఉంచాలని.
ముందు నువ్వు సంతోషంగా ఉంటే తర్వాత నేను సంతోషంగా ఉంటాను.
అమ్మ, నాన్న ఫోన్ పే చేయాలా?
ఫోన్ ఏ నువ్వు చేయకూడదు, నాన్న చేస్తాడు.
సరే ఓం సారా ఏమ్మా
చెయ్యబ్బా,
ఫోన్ పేసేంత వరకు అమ్మ లేదు ఇంక ఈరోజు.
రేపు కర్రీ పండుగ అన్నావు. అప్పుడు అప్పుడు ఆలోచిస్తున్నా కర్రీ పండుగ గురించి.
ఏ ఫోన్ పే చెయ్యి. నీకు సార్ సార్ దగ్గర నుంచి వచ్చేలా చేసిన ఐడియా ఎవరు?
భక్తితో చేయట్లే అండి నేను. ఇది ప్రేమ కాదు, ఇది దొంగ ప్రేమ, డబ్బు ప్రేమ. ఇది
మామూలుగా అయితే ఇయ్యాడు.
ఫ్రెండ్స్ చేశాను.
ఆగండి ఆగండి, ఇదిగోండి.
అమ్మా చూసి నాన్న చేతితో ఇచ్చిన హ్యాపీ హ్యాపీ దసరా నాన్న.
సో చూడు అమ్మా, అదేది అదేది మా?
ఐసుకి పానీపూరి లేకుండా
అక్కడ చూడు.
ఐషుకి క్యూఆర్ కోడ్ అవేం అవసరం లేదు, ఇలా తీసుకెళ్ళి పానీపూరిలో అవి ఇస్తే చాలు.
హ్యాపీ దసరా నాన్న.
కాదు పానీపూరి అంటే కనీసం మంచిగా చదువుకొని మంచిగా మార్కులు మంచిగా వచ్చి మంచి
ఓం సార్ మంచిగా చేసి ఉండమ్మా, చదువు సక్సెస్ అవ్వాలి మంచిగా. ఏమ్మా లైఫ్లో లైఫ్లో సాధించాలి అన్నీ, నా అనుకున్న సక్సెస్ అవ్వాలి. ఓం సార్
నెక్స్ట్ ఇప్పుడు మన కాలు కూడా ఒకరు మొక్కుతారనమాట.
కరెక్టా కరెక్ట్ ఏమా చాలే.
హ్యాపీ దసరా అమ్మా.
Thank you.
అమ్మా, ఇప్పుడు అమ్మని మనస్ఫూర్తిగా
ఓకే
నాకు మొక్కవా?
ఒక్క నిమిషం.
యశు జాగ్రత్త యశు, తగిలించుకుంటావు తగిలించుకుంటావు.
మా ఐషు ఏమో నాకు గిఫ్ట్ తెచ్చిపోయింది.
డబ్బులు
ఐషు దగ్గర ఐదు వందలు ఉన్నాయంట.
మా ఆశీర్వదించు.
అది ఎంత ఐదు వందలు అయిందని మొత్తం చూపిస్తూనే ఉంటుంది, డబ్బులు చూపిస్తూనే ఉంటుంది.
ఐదు వేల సార్లు చూపించింటుంది ఐదు వందలకి.
Thank you అమ్మా.
ఆ పాకెట్ మనీ ఈ మంత్ ఇచ్చేసిన.
మా దానికి దీనికి సంబంధం, మా దానికి దీనికి సంబంధం.
నువ్వు అడగక ముందే ఇచ్చిన నేను. ఏ ఐషు
ఐసేసింది నానమ్మ.
అమ్మో ఎంత మంచి ఐసు
అంత లేదు.
ఐషు ఇప్పుడు ఇస్తుంది, మళ్ళీ తర్వాత కోపం ఎప్పుడైనా తిట్టినప్పుడు ఏమంటారు, అనవసరంగా ఇచ్చిన నీకు అని అంటది.
ఎప్పుడైతే ఎప్పుడైనా అమ్మ తిట్టింది అనుకో
సో మనం తీసుకో దో దాంట్లో ఇంకా కలిపి ఇస్తున్నా. హ్యాపీ దసరా ఐషు.
గలబెట్టి పెడుతుంది ఐసు.
కదా, ఒకరున్నారు, ఎందుకున్నారో తెలియదు. నా కాలు మొక్కుతాయేమో అని చూస్తున్నా, మొక్కలు కూడా మొక్కలేదు.
ఐషు
గుర్తు పెట్టుకుంటా ఇప్పుడు నేను చెప్పినా కదా, నేను చెప్పక ముందే మొక్కాల.
అక్క చెల్లెలు మొక్కు, అక్క చెల్లెలు మొక్కు.
తీసుకో.
అబ్బా ఏ వద్దు దాసుకో
ఏయ్ నేను ఉన్నప్పుడే
ఐషు
ఐసు ప్రేమతో వంద రూపాయలు
ఎప్పుడంతే.
ఐసు అమ్ములు తీసుకో అక్క చెల్లెలు.
ఐషు జాగ్రత్త తగ్గుతుంది.
Thank you so much.
ఏ నీ నాకు నీకు ఇచ్చింది తల్లి ఐసు, నీకు నీకు ఇచ్చింది.
నాకు నాకే కావాలి.
ఆమె నాకు ఇచ్చింది, నేను ఆమెకి ఇచ్చా.
అయితే ఇంకా పండుగ అయిపోయింది.
అబ్బా నాన్న ఎంత
రేపు తారీఖు.
నవ్వి నవ్వి ఈరోజు చాలా
బాయ్ బాయ్.
ఐషు రామ్మా.
మీ అందరికీ ఇంకొకసారి హ్యాపీ దసరా.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి.
బాగుంటుందా?
జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ.
ఇక్కడ రాండి. జై దసరా శుభాకాంక్షలు అందరికీ.
నరసింహస్వామి జై, లక్ష్మీ నరసింహస్వామి జై, లక్ష్మీ
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్ బాయ్.
ఐషు రామ్మా.
బాయ్ బాయ్.
తల్లి, పార్వతీదేవి తల్లి.